వచ్చేలాగంటే తీసేది అదే.
ఆ?
వాడికి అది వస్తే తీసేదే.
తీసాడు తీసాడు, వస్తున్నాడు.
తీసాడు రీ. ఓడికేమరా ఫుల్ తీసాడు ఏదైనా.
చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే చూడండి ఎలా వచ్చేసిందో వర్షం. మా వాడు అయితే చూడండి, ఇక్కడ వర్షంలో కూడా అయితే ఉచ్చులు కూడా వేస్తున్నాడు మా వాడు.
రారసా.
ఒరే, ఈ వర్షానికి వస్తుందిరా. ఫ్రెండ్స్, వర్షంలో కూడా ఉచ్చులు అయితే వేస్తున్నాం చూసారు కదా. అడవి కోళ్ళు మహిమ, వర్షంలో కూడా ఉచ్చులు వేస్తున్నాడు మా వాడు. చిన్న వాన కదా, ఒకసారికి వచ్చేసింది వాన. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు ఏంటంటే మళ్ళీ అడవికి అయితే వచ్చున్నాము. అడవిలో ఏంటంటే అడవి కోళ్ళు ఎక్కడ తిరుగుతాయి ఏంది అనేది మీకు అయితే వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. వర్షం కూడా వచ్చేటట్లు ఉంది, మబ్బు కూడా విపరీతంగా అయితే లేస్తుంది మనకి. చూద్దాము, మనకి అడవి కోళ్ళు అనేది ఇక్కడ తిరుగుతున్నాయి అన్నాడు మా వాడు కూడా. అందుకని అయితే మేము ఉచ్చులు కూడా ఇచ్చుకొచ్చాము ఒక్క బంతితో. ఈ రోజు అయితే అడవి కోడిని అయితే పట్టి అయితే చూపిస్తాం మీకు ఖచ్చితంగా అయితే. ఏం కావాలి? అలాగే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అడవి కోళ్ళు తిరిగిన ప్లేస్ కూడా చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే మేమైతే అడవిలోకి అయితే వచ్చినాం. చూస్తున్నారు కదా, అడవి కూడా చూడండి ఎలా ఉందో. ఈ అడవిలో ఎటు సైడ్ మీరు చూసిందా? ఆ పొదలలో అయితే చూసారండి ఫ్రెండ్స్. చూద్దాము ఈ అడవిలో కూడా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అంటే ఎక్కడ ఏందనేది కూడా ఎత్తుక్కుంటున్నాం. వెనకాల మనకైతే రైల్వే ట్రాక్ కూడా ఉంది. ఇంతకు ముందు వీడియోలో ఏంటంటే ఆల్రెడీ దాదాపు వీడియో తీసి కూడా చాలా రోజులు అవుతుంది. ఆ వీడియోలో మీకు అడవి కోడిగుడ్లు అయితే ఫ్రెండ్స్ అక్కడైతే కలిపెట్టుందంట, రండి రా చూద్దాం ఫ్రెండ్స్. మా వాడైతే అక్కడైతే చూశాను, అక్కడ కలిపెట్టింది అంటున్నాడు. చూద్దాం పండి వెళ్ళి. ఎక్కడరా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇక్కడైతే కలిపెట్టింది అంటున్నాడు ఫ్రెండ్స్. చూసారు కదా ఎలా కలిపెట్టిందో, ఇలా అయితే కలిపెట్టి ఉంటాయి అనమాట. వాటిని అయితే మనం అయితే చూసి గమనించుకోవాలి. అంటే అలా కలిపెట్టి ఉంటాయ్యా. ఏ ఇప్పుడు ఇటువంటి దెబ్బల్లోనే కదా ఉసుళ్ళు గిసుళ్ళు ఉండేదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇటువంటి పుట్ల కాడికైతే వస్తాయి అనమాట అయ్యి. ఇప్పుడు మనం ఉచ్చులు ఎక్కడ వేసే చెప్పండి?
దావకేలే అది నైట్ పూట పనుకునే దావకే.
అంటే కంత ఉంటుంది, కంతలో వేయాలా?
ఆడుంది కంత.
ఏడా?
ఆడే ఆ గుబురు కడుంది.
చూడు, కంతలో ఉంటే ఉచ్చులేండి. ఫ్రెండ్స్ చూసారు కదా మనకి కోళ్ళు కూడా ఎలా గెలుకున్నాయో. అటువంటి అయితే మనం అయితే చూసుకొని వేయాలన్నమాట. ఇంకా ఇంకొంచెం అయితే లోపలికి వెళ్ళి కూడా చూద్దాం ఎలా ఉంటుంది ఏంది అనేది కూడా. చూస్తున్నారు కదా చుట్టూ అడవి ఫ్రెండ్స్.
కూడా మనుషులు
ఇంద్రా ఎరా సిఆర్ గాడు ఏమన్నా
ఉందా?
ఏంట్రా ఏ ఫోన్ రుచిలో
ఇట్లే.
అవి కూడా సిఆర్ కూడా ఇక్కడ.
ఓ ఉన్నాడు వీటిలో కూడా వీడియో చూడండి. పుట్టకొచ్చులాడాను ముందు వచ్చేయండి రా.
ఫ్రెండ్స్ చూసారు కదా అక్కడక్కడ కోళ్ళు కూడా అరిసిన అరుపులు కూడా వినిపిస్తున్నాయి, బాగా గమనించండి మీరు కావాలంటే. ఫ్రెండ్స్ చూసారు కదా అడవి చూడండి, చుట్టూ అడవి ఫ్రెండ్స్. ఏంది అది? పుట్టకుక్కలు కూడా పొదల్లోనే ఉంటాయా? ఏందిరా అసలు ఇంత గుబురుగా ఉందిరా, కానీ రే వాన వచ్చేటట్లు ఉందో. అంటే ఇప్పుడు ఇక్కడ వేస్తే ఎటు నుంచి వస్తుందనే?
ఇక్కడ తిరగద్దే ఈ గుబురులో పండుకుంటుంది నైట్ పూట. మొన్న మిస్ చేసినదని నైట్ పూట వచ్చినప్పుడు.
ఒకటేనా లేకపోతే
రెండు జత కదా.
కానీ వాన వచ్చేటట్లు ఉందా?
పడుతుంది కూడా ఆల్రెడీ.
ఫ్రెండ్స్ మేము ఏదో అడవి కోళ్ళు కుచ్చిలేద్దామని వస్తే మన వర్షం ఇప్పుడు వాన పడుతుంది, వానలో వస్తాయంటారయ్యా.
వస్తే ఎత్తరగతే ప్లాన్ పదలైన వందకి నాకు రావాలని.
ఆహా. ఫ్రెండ్స్ మీకు ఏ వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. పోతే ఇంకోటి ఏంటంటే చూస్తున్నారు కదా ఊరులు కూడా వరుతున్నారు నాయన.
ఇబ్బంది నాకు.
మనకే నాటు వైద్యం గురించి కూడా మీరు చాలా మంది అడుగుతున్నారు, మీకు ఏం కావాలనేది కూడా అయితే కామెంట్ చేయండి నాటు వైద్యాల గురించి కూడా.
సేపు ఆగమ్మా, తినేసి పోతాం.
అరుస్తున్నట్టుంది.
కోడి అరుస్తున్నట్లా. మనం గుడ్లు కూడా, గుడ్లు కిట్టు కాదు అట్టు కాదు గుడ్లకి వెళ్ళింది మనం. మీరు అయినా ఆడ పోయి చూడాలి ఒక రోజా, పిల్లలు ఏమన్నా చేసిందో చేస్తాం కదరా వాన.
తొందరగా వేస్తే వెళ్ళిపో.
ఫ్రెండ్స్ మనకు వర్షం కూడా అయితే వచ్చేసింది. యా రారా రారా రారా
వచ్చిందా?
రారా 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 రారా.
వచ్చా తీసేదే అదే ఊరికి అది వస్తే తీసేదే.
ఆ? తీసాడు తీసాడు, వస్తున్నాడు.
తీసాడు రీ. ఓడికేమరా పుల్లే తీసాడు ఏదైనా.
చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే చూడండి ఎలా వచ్చేసిందో. వర్షం మా వాడు అయితే చూడండి, ఇక్కడ వర్షంలో కూడా అయితే ఉచ్చులు కూడా వేస్తున్నాడు మా వాడు.
రారసా.
ఒరే ఈ వర్షానికి వస్తుందిరా ఫ్రెండ్స్, వర్షంలో కూడా ఉచ్చులు అయితే వేస్తున్నాం చూసారు కదా. అడవి కోళ్ళు మహిమ, వర్షంలో కూడా ఉచ్చులు వేస్తున్నాడు మా వాడు. ఉన్నావాను కదా, సరికి వచ్చేసింది వాన. వర్షం కూడా చూసారు కదా ఎలా వచ్చేసిందో. మేమైతే ఉచ్చులేద్దామని వచ్చాము అడవి కోళ్ళకి. చూడండి అసలు వాన కూడా వచ్చేసింది. సరే ఫ్రెండ్స్, అసలు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు మేము. ఒరే ఇప్పుడు ఉచ్చులేసాము, వానకు వస్తాయి అయ్యా.
వస్తే
ఆనకాయలు ఏమైనా చినుకులు తగ్గితే అప్పుడు రావాలి.
రెండుసార్లు వస్తుంది మ్యాప్.
చూసారు కదా ఫ్రెండ్స్, అడవి కోళ్ళకి కూడా ఉచ్చులు అయితే ఎలా వేసాము. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. పోదామా?
పని.
పండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే అడవి కోళ్ళకి అయితే ఉచ్చులు అయితే వేసారు మన వాళ్ళు. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరేసాము, వెళ్తున్నాము కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే బీభత్సంగా అయితే వచ్చేసింది. అందుకనైతే మేము ఇంటికైతే బయలుదేరేసాం అనమాట. చూస్తున్నారు కదా. పా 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 వానలో వేట చేయాలంటే చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్. ఒరే చిన్న వాన కదురా. చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం కూడా చూడండి అసలు ఎలా పడుతుందో. మేము ఇప్పుడైతే అడవిలోంచి అయితే ఇప్పుడే బయటకైతే వచ్చాము. చూస్తున్నారు కదా అడవి కూడా ఎలా ఉందో. అడవిలోంచి అయితే ఇప్పుడే బయటకైతే వచ్చాము అనమాట. చూస్తున్నారు కదా వర్షం కూడా చూడండి ఎలా పడుతుందో. మేము ఆల్రెడీ వచ్చే ముందుగా అయితే చెప్పాం కదా మీకు వర్షం అయితే వస్తుందని.
ఏంట్రా? చిన్న వాన కదయ్యా, యాడికి వీడి చేయనా?
నేను ఎంత పోయాడురా.
ఏ వస్తాడు.
పట్టలేదురా వాన,
ఏడ పోయినవా?
ఆడే ఉచ్చేసి కాడికి పోయినా వాన వేసిన పట్ల. ఫ్రెండ్స్ చూసారు కదా, అంటే మేము వచ్చి కూడా చాలా సేపు అయింది. ఒక తడవ కూడా వెళ్ళి ఉచ్చుల కాడికి అయితే వెళ్ళి చూసి వచ్చాను. ఆ కొండలు ఏమైనా జారిపోంటే ఏమో అవన్నీ చూసి వచ్చాను. కానీ అంతా బాగానే ఉంది. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోవాలనుకుంటున్నాం అనమాట. అందుకని అయితే వచ్చేసాం. వేరే వెళ్ళిపోదామా? ఇంకొకటి ఏంటంటే సాయంత్రం వర్షం తగ్గిన తర్వాత వస్తాం ఇక్కడికి. వచ్చి అడవి కోళ్ళు ఏమైనా పడ్డాయో లేదో అని చూసి పడుంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఇంకొక వీడియో అయితే చేస్తాం ఫ్రెండ్స్. అడవి కోళ్ళు ఎలా పట్టాలి ఏంటంటే ఇంకా ఇంకా డీటెయిల్ ఇంకా రకరకాల ఉచ్చులతో ఎలా పట్టాలని కూడా చూపిస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. రేపైతే సరికొత్త వీడియోతో వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.